మీటింగ్ హాల్ కి అడుగు పెట్టిన, కార్ దిగిన వెంటనే ఇక్కడ యూత్ ఉన్నారు, యూత్ ప్రెసెన్స్ ఉంది అని చెప్పి ఒక స్ట్రాంగ్ ఎనర్జీ మా అందరు కూడా ఈరోజు రావడం జరిగింది. ఇది కదా, ఇది కదా యూత్ పవర్, ఇది కదా యూత్ ఎనర్జీ, ఇది కదా కావాల్సింది మన రాష్ట్రానికి. ఈరోజు ఇందాక విఖ్యాత్ చెప్పినట్టు స్కూల్ డేస్ గుర్తొచ్చాయని చెప్పి చెప్పడం జరిగింది. నాకు నా కాలేజ్ డేస్ గుర్తొచ్చినాయి. నాకు తెలిసి నాకు తెలిసి మా హస్బెండ్ కూడా గుర్తొచ్చింది. కాకపోతే మా హస్బెండ్ బ్యాక్ బెంచర్ కాదు, ఫ్రంట్ లో కూర్చుంటాడు ఎప్పుడు. ఇక్కడున్న చాలా మంది రాజకీయంగా ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ పాత రోజులు గుర్తొచ్చింటాయి మీ అందరి ఎనర్జీ చూసి. నిజంగంటే ఈరోజు చాలా చాలా ఆనందంగా ఉంది. చాలా చాలా మీరు ఇచ్చిన ఎనర్జీ మీరు ఇచ్చిన ఎనర్జీ ఈరోజు అంతా ఇంత కాదు. డెఫినెట్ గా మేము కూడా ఇంకా ఈ రోజు అంతా చాలా ఉత్సాహంగా పనిచేయడానికి మంచి స్ట్రాంగ్ డోస్ ఈ రోజు యువత మాకందరికి కూడా ఇవ్వడం జరిగింది. మామూలుగా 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 చాలా పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ లో నేను రాజకీయానికి వచ్చిన తర్వాత చాలా పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ లో మాట్లాడడం జరిగింది. లక్షల మంది ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. పెద్ద పెద్ద నాయకుల ముందర మాట్లాడడం జరిగింది. కానీ మీ ముందర ఇప్పుడు మాట్లాడాలంటే కొంచెం టెన్షన్ గా ఉంది. మీ అరుపులు, కేకలు, ఆడపిల్లలు కూడా ఏం తక్కువ లేదు. మీరు ఇక్కడే మీ టీచర్, మీ లెక్చరర్స్ కి మీ లెక్చరర్స్ కి నిజంగా హ్యాట్స్ ఆఫ్. మీరు ఈ విధంగా అందరినీ కంట్రోల్ చేయడం అంటే ఆషామాషి కాదు. ఈరోజు ఫస్ట్ ఓట్ ఫర్ సీబీఎన్, మై ఫస్ట్ ఓట్ ఫర్ సీబీఎన్, ఇది చాలా ముఖ్యమైన చాలా ముఖ్యమైన ఒక ప్రోగ్రామ్. మామూలుగా యువత అంటే రాష్ట్రంలో చాలా మందికి, రాజకీయ నాయకులు కావచ్చు, పొలిటీషియన్స్ కి, ఇతర ప్రజలందరికీ కూడా యువత అంటే ఒక తప్పు భావన ఒకటి ఉంటుంది. హడావిడిగా పనులు చేస్తారు, ఆలోచించకుండా పనులు చేస్తారు, తప్పు తప్పు దారికి వెళ్ళడానికి చాలా అవకాశం ఉంది, వాళ్ళ సీరియస్నెస్ ఉండదు, వాళ్ళ ఫ్యూచర్ మీద సీరియస్నెస్ ఉండదు అనేది రాష్ట్రంలో చాలా మంది మాట్లాడే మాటలు.
కానీ యువత ఇప్పుడు మన దేశం ముందుకు వెళ్ళాలన్నా, మన రాష్ట్రం ముందుకు వెళ్ళాలన్నా, మన జీవితాలు బాగుపడాలన్నా వీరి యువతనే ఈరోజు రాష్ట్రాన్ని దేశాన్ని నడిపించేవాళ్ళు. ఇది కామన్ డైలాగ్, అందరు చెప్పేదని అనుకుంటున్నారేమో, కానీ ఇది వాస్తవం. ప్రపంచంలోనే ప్రపంచంలోనే అత్యధికంగా యువత ఏ దేశంలో ఉన్నారు? ఇండియాలో. మన రాష్ట్రంలో, మన దేశంలో ఏ సమస్య వచ్చినా, ఏ ప్రాబ్లం వచ్చినా మేమందరం కూడా రేపొద్దున డిపెండ్ అవ్వాల్సింది యూత్ పైన. మీ అందరికీ తెలుసో లేదో, ఇక్కడ సోషల్ మీడియాలో లేని వాళ్ళు ఎవరు? ఉన్న వాళ్ళు మాక్సిమం అందరూ ఉంటారు. సోషల్ మీడియాలో లేని వాళ్ళు ఎవరు? అందరు సోషల్ ఉన్నారా? సోషల్ మీడియాలో లేరమ్మా? ఫేస్బుక్, ట్విట్టర్ ఏమి లేవా? మీరు కూడా ఉన్నారా? ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు మన చుట్టుపక్కల ఏం జరుగుతున్నా వెంటనే అప్డేట్ సోషల్ మీడియాలో వచ్చేస్తుంది. కానీ ఇందులో ఒక డేంజర్ కూడా ఉంది. మంచి న్యూస్ ఉంటుంది, పాజిటివ్ న్యూస్ ఉంటుంది, నెగిటివ్ న్యూస్ కూడా ఉంటుంది. పాజిటివ్ కి నెగిటివ్ కి తేడా ఏంటని మనం గ్రహించకపోతే చాలా మంది జీవితాలు ఈరోజు నష్టపోతున్నారు. ఈరోజు రాష్ట్రంలో ఎంతో మంది యూత్ ని మేము చూడడం జరిగింది. నంద్యాల, ఆళ్లగడ్డ ప్రాంతంలో ఉద్యోగాలు లేక పక్క రాష్ట్రాలకి వెళ్ళి ఉద్యోగాలు కాదు కదా, ఈరోజు కూలి పనులు చేయడానికి కూడా మన యువత సిద్ధమైనారంటే మనకి జాబ్ ఆపర్చునిటీస్ లేకపోవడం వల్ల. మీరు ఐదు సంవత్సరాలు చూసినారు, కొత్త ఓటర్స్ పద్దెనిమిది సంవత్సరాలు ఎంతమంది ఉన్నారమ్మా? ఎయిటీన్ ఇయర్స్, ఎయిటీన్ ఇయర్స్ నువ్వు ఎయిటీన్ ఇయర్సా? ఓకే ఓకే. ఎయిటీన్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు ఫస్ట్ టైం ఓటర్స్ మీ మీద ఇప్పుడు ఎక్కువ బాధ్యత ఉంటుంది. ఈవెన్ దో మీరు ఫస్ట్ టైం అయినా కొత్తగా వచ్చినా మీరు ఎట్లా ఓటేయాలా, ఓటేయడానికి ఏమేమి ఆలోచించాలని చెప్పి చాలా మంది అనుకోవచ్చు. మీ ప్రాంతంలో బాబు అందరు ఇక్కడ ఆళ్లగడ్డేనా? అంతా ఆళ్లగడ్డేనా? ఆళ్లగడ్డ అంటే ఆళ్లగడ్డ నియోజకవర్గమే కదా, బయట నియోజకవర్గం నుంచి వచ్చిన వాళ్ళు ఎవరు? అంతా మనోళ్ళే. Okay, very good. మీ గ్రామాలలో మీ గ్రామాలలో రోడ్లు కానీ, ఇల్లు కానీ, పెన్షన్లు కానీ ఈ ప్రభుత్వం రావడం వల్ల, జగన్మోహన్ రెడ్డి రావడం వల్ల మేము చాలా గొప్ప పొజిషన్ లో ఉన్నామని చెప్పుకోగలరు ఎవరైనా ఉన్నారా? ఉన్నారా? ఉన్నారా?
అది ఎందుకు లేదు? ఐదు సంవత్సరాల్లో ఎమ్మెల్యేలు వాళ్ళే, సర్పంచులు వాళ్ళే, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మంత్రులు, ముఖ్యమంత్రి అంతా వాళ్ళే కదా. ఎందుకు రోడ్లు వేయకపోయినారు? ఎందుకు ఈరోజు గ్రామాలలో ఈ పరిస్థితి ఉంది అని చెప్పి మీరందరూ కూడా ఆలోచించాలి. మీరు పనిచేసే వాళ్ళకు ఓట్లేస్తారా, బిల్డప్ ఇచ్చే వాళ్ళకు ఓట్లేస్తారా? మీకు పని కావాలా, బిల్డప్ కావాలా? మీకు పని చేసే వాళ్ళకు ఓట్లు కావాలా వేయాలి అంటే సిబిఎన్ గారికి వేయాలా. బిల్డప్ ఇస్తే చాలు మాకు అనుకున్న వాళ్ళకి వేరే పార్టీలకు ఓటేయండి. ఈ రోజు మీరు ఈ ప్రోగ్రామ్ మనం పెట్టడానికి మీరు ఓన్లీ తెలుగుదేశం పార్టీకి ఓటేమని నేను చెప్పను, నాకు మాత్రమే ఓటేమని నేను చెప్పను. ఎందుకంటే ఈ రోజు యువతకి మంచి ఏదో చెడేదో ఆలోచించే స్వేచ్ఛ మీకు కావాలా. నాకే ఓటు వేయండి, నాకే ఓటు వేయండి అంటే వాళ్ళకి మాకు తేడా లేదు. ఈ రోజు మీరు ఈ ఐదు సంవత్సరాలు మమ్మల్ని గమనించుంటారు, అవునా కదా? మమ్మల్ని గుర్తుపడుతున్నారు, మమ్మల్ని గమనిస్తున్నారు, మేము రాగానే కేకలు వేస్తున్నారు. చాలా ఆప్యాయతగా ఒక అక్కనో ఒక చెల్లెనో చూస్తున్నట్టుగా, ఒక తమ్ముడినో అన్ననో చాలా గొప్పగా మాకందరికీ కూడా స్వాగతం పలకడానికి కారణం మేము ప్రతి ప్రోగ్రామ్ కి, ప్రతి సమస్యకి, ప్రతి దానికి మేము స్పందిస్తున్నాం. ఈ రోజు కొద్దిసేపు మా ఈరోజు మా మదరు ఫాదరు, నాకు మా తమ్ముడికి మదరు ఫాదర్ ఇద్దరు చనిపోయినారు. చనిపోయిన తర్వాత కూడా యువతనే కదా, వీళ్ళకి రాజకీయం తెలియదు కదా, వీళ్ళని ఏ విధంగా సరే ఇబ్బంది పెడితే భయపడతారు, ఇళ్లలో కూర్చుంటారు, వీళ్ళు రాజకీయం చేయలేరు అని చెప్పి మమ్మల్ని కూడా చాలా ఇబ్బందులు పెట్టారు. నా మీద, తమ్ముడి పైన, మా హస్బెండ్ పైన చాలా కేసులు వేసినారు. ఆడవాళ్ళని కూడా చూడకుండా మమ్మల్ని జైలుకు పంపించినారు ఫర్ నో రీజన్. తప్పు చేశామని కాదు, మమ్మల్ని భయపెట్టాలని, మమ్మల్ని భయపెట్టి ఇళ్లలో కూర్చోబెట్టాలని మా మీద చాలా కేసులు పెట్టినారు. కానీ యువత ఇళ్లలో కూర్చుంటే రాష్ట్రము కుంటిపడిపోతుంది, మాలాంటి వాళ్ళే ఇళ్లలో కూర్చుంటే రేపొద్దున సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి అని ఆలోచించే ధైర్యంగా నేను నా తమ్ముడు ముందడుగు వేసి ముందుకు రావడం జరిగింది. ఇందులో చాలా మంది యువత మీరు కూడా ఆలోచించి ధైర్యంగా ఎవరికి ఓటు వేస్తున్నారో పక్కన వాళ్ళకి చెప్పి మరి ఓటు వేసేటట్టుగా ధైర్యంగా ఓటు వేసే పరిస్థితి ఈ రోజు మన రాష్ట్రంలో యువతకి ఉండాల. ఈరోజు సోషల్ మీడియాలో ఒక చిన్న పోస్ట్ పెట్టేందుకు కేసులు పెడుతున్నారు. సోషల్ మీడియాలో ఒక చిన్న మనము ఒక మన నిర్ణయం చెప్పినందుకు కేసులు పెడుతున్నారు. అంతేకాకుండా నంద్యాల ప్రాంతంలో మొన్ననే ఒక ఘటన జరిగింది. పద్నాలుగు సంవత్సరాలు ఒక మైనర్ బాలిక పైన, ఒక చిన్న పాప పైన ఐదు మంది కలిసి మానభంగం చేసి ఆ అమ్మాయిని చంపేయడం జరిగింది. ఇది ఎప్పుడో జరిగింది కాదు, జస్ట్ కొన్ని రోజుల క్రితం జరిగింది.
ఐదు మంది కలిసి ఒక చిన్న పాప పైన మానభంగం చేసి చంపేస్తే ఆ చంపేసిన వ్యక్తులని కాపాడుకోవడానికి వైసీపీ ఎమ్మెల్యేలు తిరుగుతున్నారు. ఎంత దారుణమైన పరిస్థితి మన ప్రాంతంలో జరుగుతుంది. ఆళ్లగడ్డ ప్రాంతంలో కూడా ఆడ ఆళ్లగడ్డ పట్టణంలో ఏడు సంవత్సరాలు చిన్న పాప పైన మానభంగం ప్రయత్నం చేస్తే వాడు చేసిన వాడు ఆ పాపతో అంటాడంట, నువ్వు తెలుగుదేశం పార్టీ జెండా మీ నాన్న పట్టుకున్నాడు కాబట్టి నీ పరిస్థితి నీకు వచ్చింది అని చెప్పి భయపెడుతున్నాడు. మరి ఈ విధంగా అరాచకాలు చేసుకుంటే రేపొద్దే రేపొద్దున ఆడపిల్లలు బయటికి తిరగలుగుతారా? యువతకి భవిష్యత్తు ఉంటుందని ఒకసారి మీరు కూడా ఆలోచించాలా. ఈరోజు ఉద్యోగాలు లేదు, రాజధాని లేని రాష్ట్రం ఏదండి? రాజధాని ఉందా మనకి? రాజధాని ఏది మనది? ఏమీ లేదు. మూడు ముక్కల ఆట. ఈరోజు ఎమ్మెల్యేలు రౌడీలుగా గూండాలుగా మద్యం దగ్గరుండి తాపిస్తున్నారు, పేకాట దగ్గరుండి ఆడిస్తున్నారు. ఈరోజు మీ తల్లిదండ్రులు రేపు పొద్దున మీకు ఉద్యోగాలు వైన్ షాప్ లో ఇస్తే బాగుంటుందా? వైన్ షాప్లలో మీరు పనిచేస్తారా? వెనకల కూర్చున్న బాయ్స్ వైన్ షాప్ లో మీరు మందు అమ్ముతారా? కానీ ఈరోజు జగన్ ఏం చేస్తున్నాడంటే చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు ఇవ్వండి అని మొత్తుకుంటే వైన్ షాప్ లో పెట్టి మద్యం అమ్మిస్తున్నాడు యువతతో. అంతేకాకుండా ఈరోజు మద్యం తాకకపోతే మన రాష్ట్రం నడవదు. మీకు తెలుసా? మన రాష్ట్రం ఈరోజు నడుస్తుంది అంటే, మన రాష్ట్రం ఈరోజు ఉంది అంటే దానికి కారణము తాగుబోతులు నడిపిస్తున్నారని దౌర్భాగ్యంగా చెప్పుకోవాల్సిన పరిస్థితి ఈరోజు మనది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎప్పుడు లేనిది యువత చేతిలో గాంజాయి దొరుకుతుంది, యువత చేతిలో డ్రగ్స్ దొరుకుతున్నాయి, యువత చేతిలో మందు బాటిల్ దొరుకుతుందంటే ఇంతకన్నా నీచమైన పరిస్థితి ఇంకొకటి ఉండదు. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు దర్జాగా కాళ్ళు ఎగరేసుకొని ఉద్యోగాలు చేసుకుంటూ పది రూపాయలు సంపాదిస్తూ కుటుంబాన్ని పోషిస్తూ ఆడపిల్లలు కూడా గౌరవంగా బతికేటట్టుగా కూడా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఉండేది. గుంటూరు సైడ్ లో ఒక అమ్మాయిని ఒకడు మానభంగం చేసి చంపేస్తే వాడిని పట్టుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దిగొచ్చి పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ వార్నింగ్ ఇచ్చి రెండు రోజులు వాడిని పట్టుకోకపోతే మీ అందరిని సస్పెండ్ చేస్తానని బెదిరిస్తే వాడు పోలీసులు అందరూ కూడా వెతుకుతుంటే వాడు భయపడి ఏ ఎవడైతే ఆ అమ్మాయిని బాగా మానభంగం చేస్తాడో వాడు చెట్టుకు ఉరేసుకొని చనిపోయినాడు ఆ భయంతో. అటువంటి భయం ఈ రోజు రాష్ట్రంలో లేకపోతే ఆడపిల్లలు బయటకు తిరగలేని పరిస్థితి వస్తుంది. ఈరోజు ఉద్యోగాలు అని చెప్పి వాలంటీర్ పోస్టులు ఇచ్చినారు ఇచ్చినారు.
వాలంటీర్ల పరిస్థితి ఎంత దారుణంగా దరిద్రంగా తయారైందంటే, డిగ్రీలు చదువుకున్న పిల్లలు వెళ్ళి బియ్యం ఇస్తున్నారు, డిగ్రీలు చదువుకున్న పిల్లలు వెళ్ళి పెన్షన్ రాసుకుంటున్నారు. అరే వాలంటీర్లు ఇటు రారా అని చెప్పి ఊర్లలో మాట్లాడుతుంటే వాడు చదువుకున్న చదువుకోడు ఊరేసుకొని చచ్చిపోవాలి. అటువంటి పరిస్థితి ఈరోజు యువతకు వచ్చిందంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి. కానీ ఈరోజు మీ అందరికి ఒకటే తెలియజేసుకుంటున్నా, చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత లోకేష్ అన్న గారి నాయకత్వంతో ఈ యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు తెప్పిస్తామని చెప్పడం చెప్పడం జరిగింది. ఆ ఉద్యోగాలు మీ అందరివి, మీకు వస్తాయి. నేను మొన్న చంద్రబాబు నాయుడు గారు ఆళ్లగడ్డకు వచ్చినారు తెలుసా? తెలుసు కదా, అందరు మీటింగ్ చూస్తున్నారా? లక్ష మంది మీటింగ్ వచ్చినారు. ఆ మీటింగ్ లో నేను చంద్రబాబు నాయుడు గారిని అడిగిన, సార్ చుట్టుపక్కల అందరికీ ఉద్యోగాలు వస్తున్నాయి, మా ఇక్కడ ఆళ్లగడ్డ ప్రాంతంలో పిల్లలు బ్రహ్మాండంగా చదువుకుంటున్నారు, చదువుకున్న పిల్లలందరూ కూడా పక్క రాష్ట్రంకి వెళ్ళి ఉద్యోగాలు చేసుకున్న పరిస్థితి, మా ప్రాంతంలో ఉద్యోగాల పరిస్థితి ఏంటి అంటే సంవత్సరానికి ఐదు వేల మందికి ఉద్యోగాలు ఇప్పిస్తామమ్మా, నువ్వు మాట ఇవ్వు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అంటే మన ఆళ్లగడ్డలో రెండు ఫ్యాక్టరీలు రాబోతున్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఫ్యాక్టరీలు పెట్టి చంద్రబాబు నాయుడు గారు ఆళ్లగడ్డలో చదువుకున్న పిల్లలకి, ఆళ్లగడ్డ పరిశ్రమలో ఉన్న వాళ్ళకి సంవత్సరానికి ఐదు వేల మందికి ఉద్యోగాలు ఇప్పిస్తామని మాట ఇవ్వడం జరిగింది. ఆ ఉద్యోగాలన్నీ ఇస్తే మీకు ఉద్యోగాలు ఇవ్వడానికి, ఆడపిల్లలు ఉద్యోగాలు చేయాలా, యువత ఉద్యోగాలు చేయాలా, కుటుంబాలను కాపాడుకోవాలా. పక్క రాష్ట్రాలకు వెళ్ళి కూలి పనులు మనం చేసుకోకూడదు, పక్క రాష్ట్రాలకు వెళ్ళి ఉద్యోగాల కోసం మన వాళ్ళు అడుక్కోకూడదు. మన పిల్లలు, మా పిల్లలు, మన రాష్ట్ర పిల్లలు దర్జాగా ఈ రాష్ట్రంలో కాళ్ళు ఎగరేసుకొని ఉద్యోగాలు చేయాలని మేమందరం కూడా భావిస్తున్నాం. ఈరోజు ఈ ప్రాంతంలో, ఆళ్లగడ్డ ప్రాంతంలో నాకు విఖ్యాత భవిష్యత్తు ఎంత ముఖ్యమో ఇక్కడున్న మీ అందరి భవిష్యత్తు కూడా అంతే ముఖ్యమని మీ అందరికి నేను తెలియజేసుకుంటున్నాను. రేపు పొద్దున మీరు మీరు హ్యాపీగా ఇక్కడ ఉండడానికి మీరు ఎక్కడెక్కడో బెంగళూరుకో, చెన్నైకో, హైదరాబాద్కో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇక్కడే ఉద్యోగం చేసుకుంటూ మీ ఆశ కాపాడుకుంటూ మీ తల్లిదండ్రులను చూసుకుంటూ గ్రామంలో రాజకీయాలు కూడా చూసుకునే పరిస్థితికి వచ్చేలాగా మేమందరం కూడా కృషి చేస్తామని మీ అందరూ కూడా మాటిస్తున్నాను. మిగతా మిగతా విషయాలన్నీ విఖ్యాత చాలా క్లియర్ గా చెప్పడం జరిగింది. ఫీజు రియంబర్స్మెంట్ రావట్లేదు. ఈ రోజు చాలా మంది తల్లిదండ్రుల అకౌంట్లో డబ్బులు పడకపోవడం వల్ల చాలా మంది ఉద్యోగాలు కానీ చదువులు కానీ మధ్యలోనే ఆగిపోతున్నాయి. ఇటువంటి పరిస్థితి మళ్ళీ రాకూడదు. ఈ రోజు ఇక్కడ ఎంతమంది డాక్టర్లు అవుదాం అనుకుంటున్నారు? చేతులు ఎత్తండి. ఎంతమంది ఇంజనీర్లు అవ్వాలనుకుంటున్నారు? నో ఇంజనీరింగ్ చేసి బిజినెస్ చేయాలని ఎంతమంది అనుకుంటున్నారు? Very good.
రాజకీయాలు చేయాలని ఎంతమంది అనుకుంటున్నారు? ఓ very good. So వచ్చే వచ్చే రోజులు అందరికీ అందరినీ పక్కన పెట్టి యువతకి సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా ఛాన్స్ ఇవ్వాల్సిన అవసరం పడుతుందని చెప్పి కూడా ఇక్కడ నియోజకవర్గంలో అర్థమవుతుంది. యువత యువత రాజకీయాల్లోకి రావాలి. ఇది బురద, రాజకీయాలు ఒక బురదలో దిగినట్టు బురద మన మీద చెల్లుతాను, చాలా డైలాగులు విన్నాం. కానీ రేపొద్దున యువత వస్తే ఆ బురద క్లీన్ చేసి మన గ్రామాలని, మన రాష్ట్రాలని, దేశాన్ని నంబర్ వన్ గా మార్చుకోవాలంటే యువత బురద క్లీన్ చేయాల్సిన అవసరం ఉంది. మీరందరూ కూడా రాజకీయంగా రాజకీయంగా మన చుట్టూ ఏం జరుగుతుంది, ఏ నాయకుడు ఎట్లా పనిచేస్తున్నాడు అనేది అవగాహన కూడా ఉండాలని చెప్పి కూడా సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఇక్కడ చాలా మంది అమ్మాయిలు ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత, సిబిఎన్ గారు ఓటేసారు, ముఖ్యమంత్రి అయిన తర్వాత పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క అమ్మాయికి పదహైదు వందల రూపాయలు నెలకి ఖర్చులకి ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా ఇక్కడ ఉన్న అమ్మాయిలకు అందరికీ తెలియజేసుకుంటున్నాం. చదువుకొని పూర్తి అయిపోయిన తర్వాత నిరుద్యోగి భృతి కింద మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయాలన్నా, మీరు ఏదైనా అప్లికేషన్లు పెట్టుకోవాలన్నా తల్లిదండ్రుల మీద డిపెండ్ కాకుండా నెలకి మూడు వేల రూపాయలకి యువతకి, చదువుకున్న పిల్లలందరూ కూడా వస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మీరందరూ కూడా ఈ కార్యక్రమంకి విచ్చేసినందుకు నేను అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది మీ అందరి భవిష్యత్తు కోసం, మా కోసం కాదు. నాకు ఓటేయండి, నన్ను గెలిపించండి, నేను ఎమ్మెల్యే కావాలని కాదు. మీరు బాగుండాలా, మీ కుటుంబాలు బాగుండాలా, వచ్చే తరాలు బాగుండాలని చెప్పి మీటింగ్ పెట్టడం జరిగింది. అంతేకాకుండా మీ అందరికీ తెలియని విషయం ఇంకొకటి ఉంది. ప్రతి ఒక్క ఇంట్లో మీ అందరి మీద ప్రతి ఒక్కరి పైన ప్రతి ఒక్కరి పైన రెండు లక్షల ఎనభై వేల రూపాయలు అప్పు ఉంది. మీరందరూ రెండు లక్షల ఎనభై వేల రూపాయలు అప్పు చేశారంట. చేస్తారా మీరు అప్పు? మీ తల్లిదండ్రులు చేశారా? కానీ మీ పేరు మీద జగన్మోహన్ రెడ్డి అప్పు చేసి ఆ అప్పు భారం అంతా మీ మీద వేయబోతున్నాడు, వేసినాడు. సరుకుల రేట్లు పెరిగినాయి, గ్యాస్ రేట్లు పెరిగింది, కూరగాయల రేట్లు పెరిగినాయి, అవునా కదా? పెట్రోల్ డీజిల్ రేట్లు పెరిగినాయి. ఎంతమందికి బైక్స్ ఉన్నాయి ఇక్కడ? బైక్ బైక్స్ ఎంతమందికి ఉన్నాయి? పెట్రోల్ డీజిల్ రేట్లు పెరిగినాయా? పెరిగినాయా లేదా? ఈ విధంగా అన్ని పెంచుకుంటూ పోతున్నాడు. ఎక్కడ చూసినా ధరలు పెంచేసి బాధుడే బాధుడు. దయచేసి ఇవన్నీ కూడా గుర్తు పెట్టుకోండి. మీ మీ కుటుంబాల పైన భారం పడబోతుంది. మీ కుటుంబాలు ఇంకా ఈ రోజు అప్పులలోకి వెళ్ళడానికి కారణము జగన్మోహన్ రెడ్డి, ఆయన పరిపాలన. ఇక్కడ మనకు ఆళ్లగడ్డలో ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, పేరు తెలుసా? నాని. పూర్తి పేరు తెలుసా? పూర్తి పేరు తెలీదా? తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే వీళ్ళంతా గాలిలో వచ్చిన ఎమ్మెల్యేలు, గాలిలోనే పోయేదానికి టైం వచ్చింది. అంతేకాకుండా ఇప్పుడు ఎమ్మెల్యే వీళ్ళందరూ కూడా అమరావతిలో అసెంబ్లీలో ఉన్నారంట. నిన్ననే ప్రెస్ మీట్ చెప్పి చెప్పిన, మీరు వెంటనే అసెంబ్లీ బయటకు వచ్చి సెల్ఫీలు తీసుకోండి, ఇదే చివరిసారి మీరు అసెంబ్లీలో అడుగు పెట్టడము, మళ్ళీ మిమ్మల్ని మళ్ళీ మిమ్మల్ని ఆళ్లగడ్డ ప్రజలు అసెంబ్లీకి పంపిరు. ముఖ్యంగా యువత మళ్ళీ ఈసారి మోసపోరు. ఈసారి ఫస్ట్ టైం ఓటర్స్ గట్టిగా మీకు దెబ్బ తగిలేటట్టు దెబ్బ కొడతారని కూడా వాళ్ళకి తెలిసిపోయింది. ఈ రోజు మీరు వేసే కేకలు అల్లర్లు అమరావతిలో నానికి బాగా వినపడి ఉంటాయి. ఇక్కడ ఏం జరుగుతుంది, ఇక్కడ ఏం జరుగుతుంది, ఏంటి కేకలని చెప్పి రెండు రోజులు నిద్రపోడు. ఈరోజు ఈరోజు చాలా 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 హ్యాపీగా ఉంది, చాలా గర్వంగా ఉంది. ఈరోజు మీ అందరినీ చూశాను, చాలా బ్రహ్మాండంగా మీరందరూ కూడా రెస్పాండ్ అవుతున్నారు. ఎందుకంటే కేవలం మీ కేకలు వీలలు కాదు, మేము చెప్పింది మీరు వినిపించుకున్నారు, మేము చెప్పిన మెసేజ్ మీ అందరు కూడా వెళ్ళిందని చెప్పి నేను అనుకుంటున్నాను. అల్లరి చేయండి, గోల చేయండి, ఎంజాయ్ చేయండి, చదువుకోండి, ఉద్యోగాలు చేయండి, లైఫ్ ఎంజాయ్ చేయాలా. At the same time responsibility కూడా తీసుకోవాలా. మీ కుటుంబ బాధ్యత మీ రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలా, గ్రామ అభివృద్ధిలో మీరు రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలా, ఈ దేశం నెంబర్ వన్ వచ్చేటట్టుగా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలా. మీరు మాత్రమే ఉద్యోగాలు చేస్తే సరిపోదు, మీలాంటి యువతకి పది మందికి ఉద్యోగాలు ఇప్పించే స్థాయిలో మీరందరూ కూడా ఉండాలి, ఉండేలాగా మేము చేస్తామని చెప్పి కూడా ఇక్కడున్న ప్రతి ఒక్కరికి నేను తెలియజేసుకుంటూ మరొకసారి మరొకసారి మీ అందరు కూడా పేరు పేరు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అదేవిధంగా కేవీ సుబ్బారెడ్డి కాలేజ్, అనంత రామ్ సుబ్బారెడ్డి గారి కాలేజ్, ప్రజ్ఞ ప్రజ్ఞ కాలేజ్ కాలేజ్ యాజమాన్యానికి, ఇక్కడికి వచ్చిన స్టూడెంట్స్ ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీ అందరి భవిష్యత్తు కోసము మేము కూడా కృషి చేస్తామని మీకు మాటిస్తూ, ఒక సిస్టర్ గా డెఫినెట్ గా మీకు ఎటువంటి ప్రాబ్లం వచ్చినా, మీ ఇంట్లో కావచ్చు, మీకు కావచ్చు, మీకు పర్సనల్ గా ఏదైనా ప్రాబ్లం వచ్చినా అందుబాటులో నేను తప్పకుండా ఉంటాము. దయచేసి ఈసారి ఆలోచించుకొని ఎవరు పని చేస్తున్నారు, ఎవరు పని చేయట్లేదు, ఏ నాయకుడు ఏ నాయకురాలు మనకు వస్తే మనకి పనులు జరుగుతాయి, మనకి సంతోషంగా మనం ఉంటాము, దౌర్జన్యం లేకుండా, రౌడీయిజం గూండాయిజం లేకుండా మనం ప్రశాంతంగా ఉండాలంటే ఎవరు అధికారంలోకి రావాలనేది మీరే నిర్ణయించుకొని ఓటు వేయాలని అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఇక్కడికి వచ్చిన మీరందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you, thank you so much.